Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వచ్చేసి ఒక మంచి వీడియో అనమాట. చాలామంది బిగినర్స్, అక్క మేమంతా బాగానే చేస్తున్నాము, మాకు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రావట్లేదు, లేదా సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా రావట్లేదు, ఎక్కువ తక్కువ వస్తుంది అని చాలామంది కొత్తగా నేర్చుకుంటున్నటువంటి వాళ్ళు అడుగుతున్నారండి. మీరు బ్యాక్ పార్ట్ వరకు కట్ చేయడం వరకు ఓకే, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి మార్కింగ్ ఎలా చేసుకుంటున్నారు అన్నది నాకు తెలీదు, మీరు ఎలా చేస్తున్నారు అన్నది నాకు తెలీదు. మీరు నేను చేసినట్టే నేను వీడియోలో ఎలా చెప్పానో అలాగే చేసామక్క, కానీ మాకు కరెక్ట్గా రాలేదంటున్నారు కదా. నేను ఒకసారి మీకు క్లియర్గా నేను ఎలా చేస్తున్నాను, మీరు ఎలా చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకోండి. ఇంకా సింపుల్గా ఎలా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనేది కూడా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది వీడియో. ఇది 28 సైజు బ్లౌజ్ అనమాట, స్టార్టింగ్ బ్లౌజ్ సైజ్ ఇది. నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా 36 ఇలా సైజుల వారీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని మీరు స్కిప్ చేయకుండా చూడండి. అంటే స్కిప్ అంటే ఇవాళ ఒక వీడియో వచ్చింది కదా, నెక్స్ట్ ఇంకో వీడియో కోసం చూస్తూ ఉండండి. మీకు ఖచ్చితంగా టైలరింగ్ అనేది సింపుల్గా నేర్చుకోవచ్చు. ఓకే, ఇది వచ్చేసరికి 28 సైజ్ బ్లౌజు. నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఎలా కట్ చేశానన్నది చూపిస్తాను చూడండి. దానిని బట్టి ఫ్రంట్ పార్ట్ కోసం ఏ విధంగా మార్క్ చేస్తున్నాను అనేది కూడా చూడండి. ఓకే, ఇది వచ్చేసి 28 సైజ్ అండి. చెస్ట్ ఏమో 28, నడుమేమో 24. Okay, chest round 28, waist round 24 అనమాట. నేను ఈ బ్యాక్ పార్ట్ని ఎలా కట్ చేశాను అనేది కూడా ఒకసారి నేను మీకు చూపిస్తాను చూడండి. 28 అంటే ఇది మనకి స్టార్టింగ్ బ్లౌజ్ సైజ్ అనమాట. ఇంతకన్నా చిన్న సైజ్ బ్లౌజులు ఇంకా ఉండవండి, ఉంటే గింటే చిన్న పిల్లలు ఉంటాయి అంతే. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి ఎగ్జాక్ట్ 13 ఇంచులండి. 13 ఇంచులకి ఒక 1 ఇంచు కలిపి 14 ఇంచుల బ్లౌజ్ పొడవు అనేది పెట్టాను అనమాట. మీ యొక్క బ్లౌజ్ పొడవు ఎంతైతే ఉంటుందో దానికి 1 ఇంచ్ యాడ్ చేయాలన్నట్టు. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ ఆల్రెడీ నేను నెక్ కట్ చేశాను. 28 ఇంచులు చెస్ట్ రౌండ్ అని చెప్పాను కదా, 28 ఇంచులలో నాలుగో భాగం 7 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేశాను. ఓకే, తర్వాత స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా 1.5 ఇంచులు యాడ్ చేశాను. తర్వాత నడుము లూజు అంటే వేస్ట్ రౌండ్, వేస్ట్ రౌండ్ వచ్చేసి 24 ఇంచులు. 24 ఇంచులలో నాలుగో భాగం 6 ఇంచులకు ఒక మార్కింగ్, డాట్కు ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా, పై వైపున స్టిచ్చింగ్ 1.5 వదులుతాం కదా, నడుము దగ్గర కూడా 1.5 వదిలాను. తర్వాత షోల్డర్ వెడల్పు వచ్చేసరికి ఓన్లీ 5 ఇంచులు మాత్రమే పెట్టానండి. చంక డౌన్ వచ్చేసరికి 5.5. ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే మీరు 5.5 ఇంచుల చంక డౌన్ అనేది స్టార్టింగ్ బ్లౌజ్కి పెట్టాల్సిందే, లేదంటే చంక రౌండ్ సరిపోదు. ఇక్కడ క్రాస్ వచ్చేసరికి చంక రౌండ్ తీయడం కోసం 1 ఇంచు పెట్టి జస్ట్ ఇలా చంక రౌండ్ చెస్ట్ రౌండ్కి ఇచ్చేసాను అనమాట. చెస్ట్ లూజ్ మార్కింగ్కి ఇవ్వాలి, లేదా మీరు లోపలికి డ్రా చేశారనుకోండి ఇలాగా మీకు బ్లౌజ్ అనేది అస్సలు సెట్ అవ్వదు. రౌండ్ ఎప్పుడు కూడా నీట్గా ఉండాలి, ఘాట్లు ఘాట్లుగా కట్లు కట్లుగా అలా రౌండ్స్ అనేటివి కట్ చేయకూడదు. ఓకే, ఇప్పుడు దీనిని బట్టి మనం ఫ్రంట్ని ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను.
ఓకే, నేను ఇప్పుడు మీకు ఒక పేపర్ మీద ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది చూపిస్తున్నానండి. మనం ఎప్పుడైనా ఫ్రంట్ చేసుకోవాలంటే బ్యాక్ పార్ట్ని బేస్ చేసే చేస్తాం కాబట్టి క్రాస్ కటింగ్ అయితే మీరు క్లాత్ పైన చేస్తున్నట్లయితే ఒక కార్నర్లో బ్యాక్ పార్ట్ షోల్డర్ని పెడితే క్రాస్ కటింగ్ వచ్చేస్తుందండి మీకు. నేను మీకు పేపర్ మీద చూపిస్తున్నాను, కన్వీనియంట్గా ఉండాలి కాబట్టి ఇలా స్ట్రైట్గా పెట్టే చూపిస్తున్నాను. ఓకే, ముందైతే మనం ఈ బ్యాక్ పార్ట్ ఏదైతే ఉంటుందో బ్యాక్ పార్ట్ లెంత్ నుంచి 1.5 లేదా 2 ఇంచుల లెంత్ను తగ్గించి చూడండి. తగ్గించడం అంటే ఇది నెక్ పార్ట్, ఇది సైడ్ పార్ట్, ఇది చంక రౌండ్, షోల్డర్. ఓకే, మనం తగ్గించవలసింది కింద వైపున ఈ చివరి నుంచి 1.5 ఇంచులు లేదా 2 ఇంచుల వరకు తగ్గించవచ్చు. దీనివల్ల నష్టమేమీ లేదు. ఫ్రంట్ పార్ట్ లెంత్ ఫ్రంట్ పార్ట్కి వస్తుంది కాబట్టి ఇక్కడ 1.5 లేదా 2 పెట్టొచ్చు, ఇంతే పెట్టాలని ఏం లేదు. 2 ఇంచుల కన్నా ఎక్కువ అయితే ఫోల్డ్ చేయొద్దు. జస్ట్ ఇలా ఫోల్డ్ పెట్టేసి ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ it is నేను చూపిస్తున్న విధంగా దీని చుట్టూ కూడా మార్కింగ్ చేసుకోండి. మీకు బయటకు వెళ్ళి సెంటర్స్లోకి వెళ్ళి నేర్చుకోవాలన్నా కూడా ఇంతకన్నా క్లియర్గా అయితే వీడియో ఉండదండి. సారీ, వీడియో కాదు, క్లాస్ అయితే ఉండదు. ఓకే, ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ సైడ్ నేను క్రాస్ తీసాను. ఈ క్రాస్ తీయడం వల్ల దగ్గర దగ్గర హాఫ్ ఇంచ్ క్రాస్ తీసాను అనమాట. ఈ క్రాస్ తీయడం వల్ల మీకు సైడ్ లెంత్ అనేది పెరగకుండా blouse ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందండి. చిన్న టిప్ అనమాట, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది బ్లౌజ్కి. ఓకేనా? అంటే మీరు మళ్ళీ ఆ క్రాస్ ఏంటి అని డౌట్ పడతారని నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే సేమ్ ఈ కింది వైపు సైడ్స్ కానివ్వండి, చంక రౌండ్ కానివ్వండి, షోల్డర్ కానివ్వండి, యాజ్ it is mark చేసుకోవాలి. అలాగే ఇటువైపున వీపు ఉంటుంది కదా, బ్యాక్ నెక్, ఇటువైపున వచ్చేసరికి ఇలా స్ట్రైట్గా పై వరకు లైన్ పొడిగించండి. ఎందుకంటే మనం చేసేది ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కదా, ఫ్రంట్ పార్ట్ నెక్ పెద్దది ఉంటుంది, పెద్దదంటే పైకి ఉంటుంది, బ్యాక్ నెక్ కిందికి ఉంటుంది కదా. తర్వాత బ్యాక్ పార్ట్కి చెస్ట్ లూజ్ మార్కింగ్ ఎక్కడైతే ఉందో అక్కడ ఇంకొక మార్కింగ్ చేసుకోండి కింది వైపు ఉన్న పేపర్ పైన. ఆర్మ్ హోల్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే ఆర్మ్ హోల్ కూడా మార్క్ చేసుకుని షోల్డరు. ఓకే, కొంచెం శ్రద్ధగా చూస్తే ఇంట్లోనే నేర్చుకోవచ్చండి టైలరింగ్, బయటకు వెళ్ళాల్సిన పని లేదు, డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. తర్వాత షోల్డర్ విడ్త్ ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకుని పేపర్ని తీసాను. అలాగే పేపర్ ఇలా మనము పేపర్ లేదా బ్యాక్ పార్ట్ ఉన్నప్పుడే మనకి ఇక్కడ చంక రౌండ్ తిరుగుతుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. తర్వాత చంక రౌండ్ తీయడం కోసం ఈ కార్నర్లో క్రాస్ లైన్ పడతాం కదా, అక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ 3 డాట్ లాగా వచ్చినాయి కదా మనకి. ఫస్ట్ లోతు ఫ్రంట్ లోతు తీయడం చెప్తున్నాను, మిడిల్లో హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకోండి ఈ రౌండ్ తిరిగే చోట. లేదా ఇలా మనం చిన్నది చిటికిన వేలుతో పెట్టి చూసుకున్నా సరిపోతుంది. తర్వాత ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి మనం చంక రౌండ్ అనేది ఈ విధంగా ఇవ్వాలి. నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే ఇవ్వాలి, ఎక్కువ తక్కువ డౌన్ చేయడం అలా చేయకూడదు.
ఓకే చూడండి, అంతేగాని మనకి ఇలా డౌన్ అయిపోయి ఇలా పక్కకంటూ వెళ్ళకూడదండి. అలా వచ్చిందనుకోండి మీకు బ్యాక్ అలాగే ఫ్రంట్ కూడా సెట్ అవ్వవు అనమాట. నీట్గా రౌండ్ అనేది ఉండాలి, నీట్గా రౌండ్ షేప్లోనే ఉండాలి. తర్వాత ఇక్కడ మనం షోల్డర్ విడ్త్ మార్క్ చేసుకున్నాం కదా బ్యాక్ పార్ట్ ఉన్నప్పుడు, అది స్ట్రైట్గా ఒక లైన్ లాగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఫ్రంట్ నెక్ డీప్ అండి, ఇది 28 సైజ్ అంటే చిన్న సైజ్ కదా, అంటే బాగా సన్నగా ఉన్న వాళ్ళదనమాట. ఈ 28 సైజ్ బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 5.5 ఇంచులు పెట్టచ్చు. కొంచెం డీప్ కావాలి అనుకున్న వాళ్ళకి 6 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు, దీనివల్ల ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ నేను వచ్చేసరికి 6 ఇంచులు పెట్టేస్తున్నాను. స్టార్టింగ్ 6 ఇంచుల నెక్ అనేది సెట్ అవుతుందండి. కొంచెం చిన్న నెక్కలు వాడే వాళ్ళకైతే 5 లేదా 5.5 పెట్టచ్చు. ఓకే, డీప్ మార్కింగ్ని ఇలా మనం ఏదైతే ఇందాక నెక్ని బేస్ చేస్తూ స్ట్రైట్ లైన్ ఇచ్చాం కదా, ఆ లైన్కి కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత జస్ట్ ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసి ఆ మార్కింగ్ దగ్గర జస్ట్ ఇలా ఒక చిన్న రౌండ్ ఇస్తే సరిపోతుందండి. లేదా కొంచెం బ్రాడ్గా కావాలి నెక్ అనుకున్న వాళ్ళకి మరీ మీరు పైకి ఇచ్చారనుకోండి వి షేప్లో వస్తుంది అనమాట రౌండ్. బ్రాడ్ కావాలనుకున్న వాళ్ళకి లైన్ దాటి కాస్త బయట వైపుకు అంటే లోపల వైపుకి వచ్చినా పర్వాలేదు. చూడండి, అది కూడా నేను చూపిస్తాను. ఇలా కొంచెం ఆ లైన్ దాటి లోపలికి వచ్చింది అనుకోండి మనకి ఫ్రంట్లో యూ షేప్ లాగా వస్తుంది అనమాట నెక్, వీలాగా పాకుపోయినట్లుగా కాకుండా నీట్గా వస్తుంది. ఓకే, మనకు ఆర్మ్ హోల్ లోత్ అయిపోయింది, ఫ్రంట్ నెక్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రంట్ లెంత్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాము. ఓకే, ఫస్ట్ మనం ఫ్రంట్ మార్క్ చేసుకోవాలంటే బ్యాక్ పార్ట్ లెంత్ని ఒకసారి చూసుకుందాము. ఎగ్జాక్ట్ బ్యాక్ పార్ట్ పొడవు అంటే blouse వెనక భాగం పొడవు వచ్చేసరికి 13 ఇంచులండి. మనము స్టిచ్చింగ్కి పెట్టిన 1 ఇంచు మనకి పని లేదు, అది ఎక్స్ట్రా మార్జిన్ కాబట్టి బ్యాక్ లెంత్ 13 ఇంచులు ఉంటుంది కదా. ఫ్రంట్ లెంత్ వచ్చేసరికి ఈ బ్యాక్ లెంత్ నుంచి 1.5 ఇంచులు తగ్గిస్తే ఫ్రంట్ లెంత్ అనేది వస్తుందన్నమాట. అంటే ఎంత మనకి 13 నుంచి 1.5 తీసేస్తే 11.5 ఇంచులు వస్తుంది. ఈ 11.5 ఇంచులని మనం పైన షోల్డర్ లైన్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవచ్చు. లేదా కొంచెం చెస్ట్ బాగానే ఉంది అనుకున్నటువంటి వాళ్ళకైతే బ్యాక్ లెంత్ నుంచి ఒక హాఫ్ ఇంచు తగ్గించేసి 12.5 ఇంచులు పెట్టచ్చు. మీడియంగా చెస్ట్ ఉన్న వాళ్ళకైతే బ్యాక్ పార్ట్ లెంత్ నుంచి ఒక 1 ఇంచు తగ్గించేసి 12 ఇంచులు కూడా పెట్టచ్చు. ఓకేనా, ఇక్కడ నేనైతే 12 ఇంచులు పెడుతున్నానండి. 11.5 పెట్టామనుకోండి చెస్ట్ అనేది పైకి ఎక్కేసి ఫ్లాట్గా అయిపోతుంది అనమాట, మరి కొంచెం ఫ్రీగా అయితే ఉండదు. ఓకే, బ్యాక్ లెంత్ ఎగ్జాక్ట్ 13 ఇంచులు, ఫ్రంట్ లెంత్ వచ్చేసరికి 12 ఇంచులు, 1 ఇంచు మాత్రమే తగ్గించాను నేను. ఇప్పుడు ఆ లెంత్ ఏదైతే మార్క్ చేసామో అక్కడ ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసాను కదా. ఇప్పుడు మనం చెస్ట్ వెడల్పు అనేది ఉండాలి మనకి. మీకు నేను ఇది బొటిక్ స్టైల్లో చెప్తున్నాను కాబట్టి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. చెస్ట్ వెడల్పు అంటే ఏంటి అని మీ అందరికీ డౌట్ రావచ్చు. మనం మెయిన్ డాట్ వేస్తాం కదా, ఆ విడత అనమాట.
మీకు ఒకసారి నేను అది కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ చెస్ట్ వెడల్పు అంటే ఏంటి అని అంటే మనము blouse మనకి ఏదైతే అపెక్స్ పాయింట్ ఉంటుందో రెండింటి మధ్య విడ్త్ అనమాట. అది మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే నిప్పుల్ పాయింట్స్ అంటాం కదా, వాటి రెండింటికి మధ్య డిస్టెన్స్ గ్యాప్, దీన్ని చెస్ట్ విడ్త్ అనొచ్చు. మనం చెస్ట్ విడ్త్ అని అంటాము. ఈ విడ్త్ అనేది మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు జస్ట్ చూసుకోవచ్చు, కానీ కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరండి చూడడానికి. మనం అప్రాక్సిమేట్గా పెట్టేయచ్చు. ఓకే, ఈ చెస్ట్ విడ్త్ అనేది ఇక్కడ మనం మెజర్ చేసుకోవాలి. ఫస్ట్ ఏదైతే ఇక్కడ స్ట్రైట్ లైన్ ఉందో ఈ లైన్ దగ్గర నుంచి చూసుకోవాలి. ఇక్కడ ఇది 28 సైజ్ కాబట్టి చెస్ట్ విడ్త్ అనేది 3 ఇంచులు పెట్టుకోవచ్చు. 3 ఇంచులు అంటే మొత్తం లెంత్ వచ్చేసి 6 ఇంచులు ఉంటుందండి. 6 ఇంచులలో సగం, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ 2 భాగాలుగా ఉంటుంది కదా, 2 భాగాలు అంటే ఇప్పుడు మనం 6 ఇంచుల్ని 2 భాగాలు చేస్తున్నాం అన్నట్టు. 3 ఇంచులు చెస్ట్ విడ్త్ అనేది మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, చెస్ట్ విడ్త్ 3 ఇంచులు. ఇలా పైన కూడా ఒక 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకుని ఒక స్ట్రైట్ లైన్ ఇవ్వండి. ఇది మనకి చెస్ట్ మిడిల్ పాయింట్ అన్నమాట. ఓకే, అర్థమైంది కదా మీకు? క్లియర్గానే అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం అవ్వకపోతే చెప్పండి, ఇంకో వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు డాట్ విడ్త్ని మనం మార్క్ చేసుకోవాలి. మెయిన్గా మనకి blouse ఫిట్టింగ్ బాగుండాలంటే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉండాలండి. డాట్ విడ్త్ వచ్చేసి ఈ ఇక్కడ మనం 3 ఇంచుల లైన్ ఏదైతే డ్రా చేసామో లైన్కి అటు ఇటు కూడా 1 1 ఇంచ్ ఉండేలాగా పెట్టుకోవాలి. చిన్న సైజ్ ఇది 28 సైజ్ blouse కాబట్టి. ఓకే, అంటే డాట్ విడ్త్ 2 ఇంచులు అనమాట. 3 ఇంచుల్ని మిడిల్ చేసి అటు ఇటు కూడా 1 1 ఇంచ్ పెట్టాము. అలాగే dot length, okay, dot length వచ్చేసి 2.5 ఇంచులు. నేను మీకు కరెక్ట్గా చెప్పేస్తున్నానండి ఇక్కడ, మీరు మళ్ళీ కంగారు పడి టెన్షన్ పడి డౌట్స్ పెట్టుకునే పని లేకుండా ఈ సైజ్ బ్లౌజ్కి డాట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. లేదు మీరు బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడే చూస్తాము అని అంటే షోల్డర్ టు అపెక్స్ పాయింట్ చూసినట్లయితే మీకు ఆ లెంత్ అనేది వస్తుందన్నమాట. అర్థమైంది కదా? షోల్డర్ నుంచి మన బస్ట్ పాయింట్ ఏదైతే ఉంటుందో అక్కడికి ఈ లెంత్ అంటాం మనం, దీన్ని చెస్ట్ లెంత్ అని కూడా చెప్పొచ్చు. ఓకేనా? 2.5 ఇంచులు. చూడండి, 2.5కి నేను డైరెక్ట్గా మార్కు పెట్టేశాను. చెస్ట్ లెంత్ అట్లా ఏమి చూడకుండా డైరెక్ట్ 2.5 పెట్టేశాను అనమాట. ఇప్పుడు సైడ్ 1 1 ఇంచ్ మార్కింగ్కి ఈ డాట్ లెంత్ మార్కింగ్ని ఈ విధంగా క్రాస్గా కలుపుకుంటే మెయిన్ డాట్ వచ్చేస్తుంది మనకి. మీకు ఫైనల్గా కప్ ఏ విధంగా వస్తుంది అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. పేపర్ పైన ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి, మీకు డౌట్ లేకుండా అర్థమవుతుంది. తర్వాత మనం ఇందాక బ్యాక్ పార్ట్ని బేస్ చేసి లెంత్ మార్క్ చేసాం కదా, దాంతో ఇక మనకు పని లేదండి, అది ఫ్రంట్ లెంత్ కన్నా ఎక్కువ అయిపోతుంది. హుక్స్లు పట్టి వైపు 1.5కు మార్క్ చేయండి, ఈ సైడ్ రెండో వైపున 1 ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మెయిన్ డాట్ పాయింట్ ఇక్కడ ఏదైతే ఉందో దీనికి 1.5 పాయింట్కి క్రాస్గా కలపండి. తర్వాత ఇటువైపు కూడా అంతే, డాట్ రెండో వైపు నుంచి ఈ 1 ఇంచ్ మార్కింగ్ ఇలా క్రాస్గా కలుపుకోవాలి. ఓకేనా? మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చింది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, ఫ్రంట్ పార్ట్లో కూడా మనం నడుము లూజు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఎలా అయితే పెట్టామో ఫ్రంట్లో కూడా అదే విధంగా మనం ఫ్రంట్ నడుము లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నడుము లూజ్ ఎంత, 24 ఇంచులు. 24 ఇంచుల్లో నాలుగో భాగం అంటే మనకి ఎంత వస్తుంది, 6 వస్తుంది అంతే కదా. 24ని 4 భాగాలు చేస్తే 6 వస్తుంది. ఈ 6 ఇంచులని మనం ఈ కింది వైపున రౌండ్ అనేది చెక్ చేయాలి. అది ఎలా చేయాలో కూడా చూడండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది మాకు ఫ్రంట్లో దూరం వస్తుంది, కరెక్ట్గా రావట్లేదు అంటున్నారు కదా. ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి మెయిన్ డాట్ ఫస్ట్ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడికి చూడండి. ఇక్కడ 2.25 ఇంచులకి ఒక్క గీత ఎక్స్ట్రాగా వచ్చింది చూడండి. ఈ మధ్యలో డాట్ విడ్త్తో ఇక మనకు పని లేదు, ఇదంతా వదిలేసేయాలి, దాన్ని అసలు మనం ఇక్కడ మెజర్ చేయకూడదు. అర్థమైంది కదా. స్టార్టింగ్ నుంచి మెయిన్ డాట్ పాయింట్కి 2.25 కన్నా ఒక్క పాయింట్ ఎక్స్ట్రా వచ్చింది. ఆ ఒక్క పాయింట్ ఎక్స్ట్రా మార్కింగ్ని రెండో వైపు డాట్ విడ్త్ దగ్గర పెట్టి టేప్ని ఎలా పెడుతున్నాను అనేది చూడండి. ఓకే, మనకి నడుము లూజ్ ఎంత 6 ఇంచులు అని చెప్పుకున్నాం కదా. ఈ 6 ఇంచులకి ఫస్ట్ ఒక మార్క్ చేసుకోండి. ఇది ఎగ్జాక్ట్ నడుము లూజు. మరి స్టిచ్చింగ్కి ఎక్స్ట్రా కావాలి కదా ఖర్చుల కోసం, ఆ 1.5 ఇంచులని మనం బ్యాక్ పార్ట్లో ఎంతైతే ఎక్స్ట్రా ఖర్చులకు వదులుకుంటామో ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ అదే మార్జిన్ని ఫ్రంట్ పార్ట్లో వదులుకోవాలన్నమాట. అర్థమైంది కదా ఇలా. ఓకే ఓకే చూడండి, ఇప్పుడు పైన ఏదైతే మనకి లూజ్ మార్కింగ్ ఉందో ఇక్కడ నుంచి కింద మనము ఎక్స్ట్రా పెట్టిన మార్జిన్ మార్కింగ్కి ఇలా క్రాస్గా కలుపుకుంటే సరిపోతుందండి. ఈ ఎక్స్ట్రా అనేది యాడ్ చేయకపోవడం వల్ల మీకు ఫ్రంట్ పార్ట్ అనేది చిన్నదైపోతుంది, బ్యాక్ పార్ట్ పెద్దదవుతుంది. దీనివల్ల మీకు షోల్డర్స్ ఫ్రంట్కి గుంజే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట లూజ్ లేకపోవడం వల్ల. ఓకేనా. ఈ ఏం లేదు, మనం నడుము లూజ్లో ఈ మెయిన్ డాట్ విడ్త్ ఏదైతే ఉందో దాన్ని తప్పించేసి మిగతా లూజ్లో కరెక్ట్గా మనం 6 ఇంచులు నడుము లూజ్ పెట్టుకున్నాము. స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా 1.5 ఇంచ్ అనేది యాడ్ చేసుకున్నాము. ఓకే, ఇంతవరకు మీకు డౌట్ అయితే ఏం లేదు కదా. ఇప్పుడు ఇంకా మనకి మెయిన్ డాట్ వేసుకున్న తర్వాత ఇంకా 2 డాట్స్ ఉంటాయి. ఒకటి ఉక్సులు పట్టి కాజాల పట్టి వైపు వస్తుంది కదా ఫ్రంట్, అదొక డాట్, ఆర్మ్ హోల్ దగ్గర డాట్, ఇవి రెండు ఉంటాయి. ఆ రెండింటిని ఎలా మార్క్ చేసుకోవాలో కూడా చూద్దాము. అవి మనం కుట్టుకునేటప్పుడైనా వేసేసుకోవచ్చండి, అంత పర్టికులర్గా డ్రా చేయాల్సిన పని ఏమీ లేదు. మెయిన్ మనకు ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఈ మెయిన్ డాట్ మీదే డిపెండ్ అవుతుంది అనమాట. ఓకే ఓకే మనం ఇప్పుడు ఈ డాట్ వేయడం కోసము ఇక్కడ లెంత్ పైన ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి ఈ కింద మనం క్రాస్గా 1.5 క్రాస్ పెట్టాను చూడండి, ఇక్కడ వరకు ఎంతైతే లెంత్ అవుతుందో దానిలో హాఫ్ చేసుకోవాలి. ఫస్ట్ టేప్తో పెట్టేసి మిడిల్కి ఇలా ఫోల్డ్ చేసి ఆ ఫోల్డింగ్కి కొంచెం కిందికి ఒక్క పావు ఇంచు కిందికి ఇలా పెట్టేస్తే మనకి డాట్ వస్తుంది. ఇప్పుడు మెయిన్ డాట్ లెంత్ మనము ఇందాక 2.5 వేసుకున్నాం కదా, ఈ డాట్ లెంత్ కూడా 2.5 ఇంచులు పెట్టచ్చు. ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్. ఈ డాట్ కుట్టేటప్పుడు మాత్రం మనం ఎక్కువ ఎక్కువ పెట్టకూడదు, జస్ట్ అటు ఇటు కూడా ఒక్క పాయింట్ పెడుతుండేలాగా చూసుకుని ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు అయితే డైరెక్ట్ క్రాస్ పెట్టి కుట్టేసేయడమే. తర్వాత ఆర్మ్ హోల్ డాట్ అండి. ఈ ఆర్మ్ హోల్ డాట్ కూడా మనం డైరెక్ట్ కుట్టేటప్పుడు మెయిన్ డాట్ పాయింట్ని బేస్ చేసుకుని వేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను చూపించాలి కాబట్టి అది కూడా చూపిస్తాను చూడండి.
చూడండి, వీటన్నిటికీ మధ్య ఎంతైతే గ్యాప్ ఉంటుందో అదే గ్యాప్ని మనం ఈ రెండింటికి క్రాస్గా మిడిల్ నుంచి ఇలా పెట్టుకోవాలి. ఓకే, మనకి ఇక్కడ తెలిసిపోతుంది కదా ఎంత గ్యాప్ ఉంది అనేది. దీన్ని బట్టి మనం క్రాస్గా ఒక డాట్ పెట్టుకోవాలి. ఈ డాట్ దగ్గర నుంచి మనం ఆర్మ్ హోల్ పాయింట్ ఉంటుంది కదా, దానికి క్రాస్గా ఒక లైన్ ఇస్తే సరిపోతుందండి. ఓకే, ఈ మూడు డాట్లకి మధ్య ఒకే విడ్త్ అనేది ఉంటే మీకు కరెక్ట్గా కప్ అనేది మంచిగా ఫిట్గా వస్తుంది అనమాట. ఇలా క్రాస్ లైన్ ఒకటి వేసేస్తే మీకు ఈ డాట్ లెంత్ కూడా వస్తుందండి. ఇది blouse పొడవును బట్టి ఈ డాట్ లెంత్ అనేది డిపెండ్ అవుతుంది అనమాట. అన్నిటికీ ఇలాగే రావాలని ఏం లేదు. అలాగే డాట్ విడ్త్ వచ్చేసరికి చంక దగ్గర లైట్గా ఇలా అటు ఇటు కూడా ఒక పాదం వరుసన అంటాం కదా అలాగా, లేదా ఒక పాయింట్ విడ్త్ పెడితే సరిపోతుంది. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను కట్ చేసిన తర్వాత మీకు ఎలా వస్తుంది, షేప్ బెల్ట్ ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పుడు వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అలాగే మీరు ఇంకా ఎలాగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అని మీకు అనిపించినా కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మీకు ఖచ్చితంగా వీడియో అయితే చేసి పోస్ట్ చేస్తాను. ఈ మెయిన్ డాట్ పాయింట్ దగ్గర వచ్చేసరికి కొంచెం ఇలా కర్వ్ షేప్ ఇచ్చినట్టుగా కట్ చేసుకుంటే మీకు నీట్గా వస్తుందండి. blouse కుట్టేటప్పుడు నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఏమైతే మనం ఇక్కడ డాట్ విడ్త్స్ మార్క్ చేసుకున్నామో ఆ మార్క్ దగ్గర ఈ విధంగా టక్స్లు ఇవ్వాలి. ఓకే, ఇలా ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీనికి షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూస్తున్నాము. షేప్ బెల్ట్ వచ్చేసరికి మీకు కరెక్ట్గా సెట్ అయ్యేలాగా చూపిస్తానండి. ఫస్ట్ స్కేల్ తోటి ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే ఇవ్వండి. ఓకే, ఇప్పుడు రెండో వైపును కూడా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకుని ఫస్ట్ మనం షేప్ బెల్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ లూజ్ వచ్చేసరికి మనం ఈ blouse యొక్క నడుము లూజ్ ఎంత, 24 ఇంచులు. 24 ఇంచులలో నాలుగో భాగం నడుము లూజ్ మనం 6 ఇంచులు పెట్టుకున్నాం కదా ఫస్ట్ ఇందాక. 6 ఇంచులకి ఇంకొక 2 ఇంచులు ఎక్స్ట్రాగా కలుపుకోవాలి. అంటే స్టిచ్చింగ్ ఏమో 1.5 ఇంచులు, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. అంటే మొత్తం ఒక 8 ఇంచుల వరకు ఇక్కడ నేను షేప్ బెల్ట్ లూజ్ అనేది మార్క్ చేశానండి. ఇది కరెక్ట్గా ఫ్రంట్కి ఎలా సరిపెట్టాలి, ఎలా సరిపోతుంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఒక వైపున వచ్చేసరికి షేప్ బెల్ట్ పొడవు 3.5 ఇంచులు ఉండేలాగా పెట్టండి. మనకి రెడీ అయ్యేసరికి షేప్ బెల్ట్ మనం blouse కి అటాచ్ చేసేసరికి 3 ఇంచులు రెడీ అవుతుందండి. రెండో వైపున వచ్చేసరికి 3.25 ఇంచు పెట్టండి. ఈ 3.25 వచ్చేసి blouse కి సైడ్ జాయింట్ వైపు వస్తుంది. ఈ రెండింటికి మధ్యలో వచ్చేసరికి 3 ఇంచులు ఉండేలాగా మార్క్ చేయండి. ఇప్పుడు 3 మార్కింగ్స్ని కలుపుతూ ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఈ మెజర్మెంట్ ఏ సైజ్ బ్లౌజ్కైనా సెట్ అవుతాయండి. ఎటొచ్చి లూజ్ ఒక్కటే మారుతుంది, షేప్ బెల్ట్ లూజ్. ఓకే, 3.5 ఇంచులు పెట్టిన వైపు ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు వచ్చేలాగా మనం కుట్టేటప్పుడు కుట్టుకుంటాం. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. బిగినర్స్ ఇటు వేయాల్సింది అటు, అటు వేయాల్సింది ఇటు వేసారనుకోండి, ఫ్రంట్లో హెచ్చు తగ్గులు వస్తాయి, సైడ్ జాయింట్లో హెచ్చు తగ్గులు వస్తాయి అనమాట. చిన్న చిన్న పాయింట్స్ కూడా మిస్ చేయకూడదు.
ఈ 3.5 ఇంచులు మనం ఏదైతే పెట్టామో ఇక్కడ ఒక చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి. అంటే మనం కుట్టేటప్పుడు ఇటువైపున 3.5 ఇంచులు తీసాం కదా, హుక్స్ పట్టి కాజా పట్టి వైపుకు వచ్చేలాగా వేసుకోవాలని గుర్తుంటుంది. ఒకసారి మీకు ఇలా పెట్టి కూడా నేను చూపిస్తాను. మనం కట్ చేసిన షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా సరిపోతుందా లేదా, లేదా మనం సైడ్ జాయింట్ వేసుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఈక్వల్గా వస్తున్నాయా లేదా అనేది కూడా మనం ఇప్పుడే చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే ఈ ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్కి సైడ్ మీద ఇలా పెట్టినప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ మీద మనం షేప్ బెల్ట్ జాయింట్ వేసినప్పుడు ఇక్కడ వరకు వస్తుంది చూడండి, ఇలా అనమాట. ఇలా పెట్టినప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చింది మనకి. ఈ చివరిని వచ్చేసరికి మనం షేప్ బెల్ట్కి 2-3 లేయర్లు కలిపి కుడతాం కదా స్టిఫ్నెస్ కోసము, అలా పెట్టి కుట్టినప్పుడు ఈ ఎక్స్ట్రా కూడా తగ్గిపోతుంది అనమాట. చూడండి కరెక్ట్గా మనకి సైడ్ జాయింట్ దగ్గర వచ్చేసింది. ఓకే, ఇదొక్కటి మీరు ముందు కట్ చేసుకున్నప్పుడైనా చూసుకోవచ్చు, లేదా కుట్టేటప్పుడైనా చూసుకుని ఒకసారి హెచ్చు తగ్గులు రాకుండా ఒకవేళ ఎక్స్ట్రాగా ఏమన్నా ఉంటే లైట్గా కట్ చేసుకుని అయినా చేసుకోవచ్చు. ఓకే, డాట్ కుట్టిన తర్వాత మీకు షేప్ బెల్ట్ కరెక్ట్గా వస్తుందా లేదా అనేది కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. చూడండి, నేను ఇక్కడ మెయిన్ డాట్కి అయితే పిన్ వేసేసాను అనమాట. కప్పు చూడండి ఎంత నీట్గా తేలిందో, మనకి కరెక్ట్గా ఇది షోల్డర్కి ఎదురుగా వచ్చేలాగా ఈ కప్ పాయింట్ అనేది ఉండాలి. డాట్ని మనం కుట్టిన తర్వాత షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా కొంచెం ఎక్కువగానే వస్తుంది, ఎందుకంటే మనం ఖర్చులకి మామూలుగా బ్లౌజ్కి అయితే 1.5 పెట్టాం కదా, షేప్ బెల్ట్ దగ్గర వచ్చేసరికి 2 ఇంచులు లూజ్ పెట్టాం కాబట్టి ఒక పావు ఇంచు ఎక్కువగానే మనకి ఇది మిగులుతుంది అనమాట కొద్దిగా. ఓకే, దీన్ని కూడా నేను మీకు పిన్ వేసి చూపిస్తాను. షేప్ బెల్ట్ని కూడా వేసిన తర్వాత కూడా మీకు సైడ్ జాయింట్లో ఏమైనా తేడా వస్తుందా అనేది కూడా అర్థమయ్యేలాగా వేస్తున్నానండి. మీరు పిన్ టు పిన్ కటింగ్ని ఫాలో అయ్యి స్టిచ్చింగ్ కూడా ఫాలో అయ్యారనుకోండి, మీకు ఎక్కడ కూడా తేడా అనేది రాదు. కొంచెం కొంచెం స్కిప్ చేసుకుంటూ టైం లేదన్నట్టు చూసుకుంటూ మీరు నేర్చుకుంటున్నాం కదా కరెక్ట్గానే చేస్తున్నాం కదా అనుకుంటూ కుట్టారనుకోండి, మీకు కొన్ని కొన్ని పాయింట్స్ అనేటివి మిస్ అవ్వడం వల్ల మీకు కరెక్ట్గా రాకపోవచ్చు. ఓకే, చాలామంది మేము ఇది ఇలా చేస్తున్నాము, మీరు చేసినట్టే చేస్తున్నామండి, మాకు కరెక్ట్గా రావట్లేదు అని అంటున్నారు. మీరు పిన్ టు పిన్ ఫాలో అయ్యారంటే మీకు ఖచ్చితంగా కరెక్ట్గానే వస్తుందండి blouse. చూడండి, నేను షేప్ బెల్ట్ కూడా పిన్ చేసేసాను. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మనకి స్టిచ్చింగ్ చేసినా కూడా సేమ్ యాజ్ it is వస్తుందన్నమాట. ఓకేనా, చూడండి సైడ్ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది అంతే మనకి. ఇక్కడ దీన్ని లైట్గా మనం కట్ చేసేస్తే సరిపోతుందండి. ఇది అసలు మిస్టేకే కాదు. చాలామంది నా దగ్గర పర్సనల్గా ఆఫ్లైన్లో నేర్చుకునే వాళ్ళు కూడా కొంచెం ఎక్కువ వస్తుంది, దీనివల్ల ఏదన్నా ఇదా ప్రాబ్లం అంటే ఏమీ లేదండి, అది ఎక్స్ట్రా వచ్చిందని లైట్గా కట్ చేసుకుంటాము. చూడండి సైడ్ జాయింట్ కూడా మనకి కరెక్ట్గా వచ్చింది. ఈ బ్యాక్ పార్ట్ ఇది కొంచెం ఎందుకు ఎక్స్ట్రా వచ్చిందంటే బ్యాక్ పార్ట్లో మనం బ్యాక్ బెల్ట్ జాయింట్ చేసుకున్నప్పుడు కొంచెం ఖర్చు తగ్గుతుంది కదా, అప్పుడు మనకి ఈ ఖర్చు అనేది కవర్ అవుతుంది అనమాట. ఓకే, అలా. Okay friends, thanks for watching. Bye. Please do like and subscribe my channel.